అందరికీ కూడా మిత్రులారా, చాలామంది మరి DSC అభ్యర్థులు నాకు మెసేజ్ ఒకటి, ఫోన్ కాల్ చేస్తున్నారు. సో ప్రతి అభ్యర్థికి దయచేసి నేను మీకు అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా. మీరు వెళుతున్నటువంటి మీ కోచింగ్ సెంటర్స్లో సో మీకంటూ ఒక మెంటర్ అనేవాళ్ళు ఉన్నారు. సో మిమ్మల్ని సరైనటువంటి సక్రమంగా మరి వారు నడుపుతున్నారా లేదా అన్నది నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు కూడా DSC అభ్యర్థులకు వాస్తవ పరిస్థితులు, వాస్తవ విషయాలు అన్నీ కూడా నేను మీకు అందించాలి అన్న ఉద్దేశంతో అన్ని విషయాల్ని కూడా చక్కగా నేను చెప్తా ఉన్నానండి. కాబట్టి మీరు ఇక్కడ అసలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి అన్నీ, ఎస్ సార్ అదొక్కటి క్లారిటీ చెయ్యండి సార్, చెప్తానండి. ఎప్పుడైనా మనం చదువుకునేటువంటి అభ్యర్థులు, ఓకే, చదువుకునేటువంటి అభ్యర్థులు, నేను DSC అభ్యర్థుల్ని దాదాపుగా ఒక విషయానితో మేము 2016 నుంచి నాకు బ్యాచ్లు ఉన్నాయండి. 2016, 2018 నేను ఆ బ్యాచ్ వాళ్ళందరికీ కూడా చెప్పేటువంటి ఒకే ఒక్క విషయం, DSC అభ్యర్థులంటే కోడి గుడ్డుకు కూడా ఈకలున్నాయా లేదా అని చూసే టైపు DSC అభ్యర్థులంటే. అంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఒక విషయాన్ని DSC అభ్యర్థులు అనేక కోణాలతో, రకరకాల కోణాలతో ఆలోచన చేసేటువంటి అంత శక్తివంతులు అని అర్థం అది. మరి మీరు అసలు జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి, సో నువ్వు ఏదో కోచింగ్లకి వెళ్ళిపోయి నువ్వు ఫీజులు కట్టేయటమే కాదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఇంటర్మీడియట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు వారు చెప్పినటువంటి విషయాలు, నా సొంత విషయాలు ఏం చెప్పట్లేదు సుమా మీకు.
అదేనా వారు చెప్పినటువంటి విషయాలను మనం ఆలోచన చేస్తుంటే రాబోయే తరములో అంటే రాబోతున్నటువంటి రోజుల్లో వీరు జాతీయ పరీక్షలు రాయాలన్నా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, జాతీయ పరీక్షలు రాయాలి అన్నా, వారు ఇక సాఫ్ట్వేర్ రంగాలకి వెళ్ళాలన్నా కానీ నైపుణ్యంతో కూడినటువంటి విలువ విద్య అనేది వీరికి అందించాలన్న ఉద్దేశంతో ఇంటర్మీడియట్ టెక్స్ట్ పుస్తకాలని వారు మార్చడం జరుగుతుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, అదే కావాలంటే చెక్ చేయండి. ఇంటర్మీడియట్ టెక్స్ట్ పుస్తకాలని మార్పులు జరుగుతున్నాయి. మార్పులు లేదు అనడానికి ఎక్కడా లేదు. ఓకేనండి సార్. ఇక్కడ మీరు అర్థం చేసుకొని చాలామంది మరి థర్డ్ క్లాస్ నుంచి కూడా పుస్తకాలు అనేది మార్పులు కనబడతాయి, చూసుకోండి. 6th class నుంచి 10th class వరకు చాలా స్పష్టంగా ఈ విషయాలను కూడా రీసెంట్గా విద్యాశాఖతో ప్రతి విషయాన్ని కూడా మాట్లాడడం కూడా జరిగింది. నా వాయిస్ అందరికీ వినిపిస్తుందా మిత్రులారా? నా వాయిస్ ఓకే, నా వాయిస్ అందరికీ వినిపించింది అనుకోండి. సో కొంచెం పర్వాలేదు. నా వాయిస్ కానీ నేను చెప్పేటువంటి విషయాలన్నీ ఓకేనండి. ఇప్పుడు వినిపిస్తుంది కదా శ్రీనివాస్ గారు? ఓకే, వస్తాయండి ప్రతిదీ కూడా. సో దాని గురించి నేను చెప్పే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే విషయాన్ని మీద మాత్రమే ప్రతి ఒక్కరూ మీరు లగ్నం చేయండి. ప్రతి విషయాన్ని మీరు చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకోండి చాలండి, ఏం లేదు. ఇక్కడ మనకి పుస్తకాలు అయితే కనుక మార్పులు జరుగుతున్నాయి, పుస్తకాలు మార్పులు జరుగుతున్నాయి. పుస్తకాల మార్పులు జరుగుతున్నప్పుడు రేపు మీరే శ్రీనివాస్ గారు, ఓకే, అటు ఝాన్సీ గారు, ఇటు అలాగే నీలిమా గారను, హరిష్మా గారను, అర్చనా గారను, గోపయ్య గారను, అలాగే నిర్మలా గారను మీరు గుర్తుపెట్టుకోండి. మీరు రేపు ఉద్యోగాలు చాలామంది ఉన్నారు, అందరి పేర్లు చెప్పట్లేదు సుమా, ఓకేనా, అందరూ ఉన్నారు. రేపు మీరు ఉద్యోగాల్లోనికి సెలెక్ట్ అయ్యారు.
గుర్తుపెట్టుకోండి, మీరు ఉద్యోగాల్లోనికి సెలెక్ట్ అయ్యారు. ఉద్యోగాల్లోనికి సెలెక్ట్ అయినటువంటి మీరు రేపు అంటే కొంచెం నోటిఫికేషన్ లేట్ అయిందండి. నోటిఫికేషన్ లేట్ అయింది. లేట్ అయినప్పుడు రేపు నువ్వు ఏ పుస్తకాలను బేస్ చేసుకుని ఎగ్జామ్ వాళ్ళకి లేదు, రేపొద్దున నువ్వు స్కూల్లో ఏ పుస్తకాలని నువ్వు చదువుతావు వాళ్ళకి? పాత పుస్తకాలను బట్టి నేను సిలబస్లు చదివాను, నా దగ్గర పాత పుస్తకాలు ఉన్నాయి, పాత పుస్తకాలు బట్టి క్లాస్ చెప్తావా? వాళ్ళకి ఆల్రెడీ పుస్తకాలు అనేది మారాయి కాబట్టి మారిపోయిన పుస్తకాలను బట్టి నీకు వారికి క్లాసులు చెప్తావా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి, అదేనా? సో అది దీని మీద ఇంకా ప్రభుత్వం ఏ విధమైనటువంటి క్లారిటీ ఇవ్వలేదు. వాట్సాప్లో రకరకాలుగా చక్కర్లు కొడుతున్నాయి, రేపటి నుంచి ధర్నాలు చేస్తున్నామని. వాళ్ళెవరో నేను పేరు చెప్పట్లేదండి మిత్రులారా, నేను పేర్లు చెప్పట్లేదు మీకు. కొంతమంది పలానా 17వ తారీఖునను పలానా 21వ తారీఖును నోటిఫికేషన్ రాకపోతే, ఇది 21వ తారీఖు నోటిఫికేషన్ రాకపోతే మేము ధర్నా చేస్తాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తామన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనపడలేదండి. అదేనా? సో ఇక్కడ DSC అభ్యర్థులు నమ్మారు, ఆయా అభ్యర్థులను నమ్మారు. అదేందండి, నేను చాలాసార్లు చెప్పాను, ఏదో నన్నే నమ్మండి నేను ఎప్పుడు చెప్పనండి. అదేనా? నేను కేవలం సబ్జెక్ట్ను మాత్రమే నేను మీకు చెప్తాను, విశ్లేషణ చేసి ఆ విషయాలు మాత్రమే నేను మీకు చెప్తాను అంతే. నన్ను నమ్మండి, పలానా వాళ్ళు నమ్మండి, వీళ్ళు నమ్మండి అని చెప్పట్లా. మొదటిగా ఎవరికి వారు మీకు సబ్జెక్ట్ తెలిస్తే మీ అంతటిగా మీరు నమ్మండి, మిమ్మల్ని నమ్ముకోండి, మీ సబ్జెక్ట్ని మీరు నమ్ముకోండి. సో ఆ తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ నోటిఫికేషన్ కరెక్టా కాదా అన్నది కూడా మీరు అర్థం చేసుకోండి. జరిగే ఇక్కడ మార్పులు మనం చూస్తున్నాం, ఎవరు ఊహించలేనటువంటి మార్పులు వస్తున్నాయి. సో కొంతమంది యూట్యూబ్ వాట్సాప్లో వాటిలో చెప్తున్నారు, వస్తాయండి, నేను చెబుతున్నాను కదా, దయచేసి లైన్గా నేను లైన్గా మీకు అన్ని విషయాలు చెప్తున్నా. నాకు కొంతమంది మెసేజ్ పెట్టారు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సార్ ఏంటి సార్ మేము పెళ్లి చేసుకోమంటారా మానేమంటారా? పెళ్లి చేసుకోవాల్సిన నువ్వు, నేను కాదు కదా. అర్థమైందా? లాజిక్ ఇది. సో గత 8 సంవత్సరాల నుంచి పెళ్ళిళ్ళు మానేసి ఈ నోటిఫికేషన్ మీద కూర్చున్నాం. గత 5 సంవత్సరాలు మానేసి ఈ నోటిఫికేషన్ ఇప్పుడు కూర్చున్నారా కూర్చోవద్దు అని నేను చెప్పట్లేదు కదా.
ఈ ఉద్యోగాల మీద పెళ్ళిళ్ళు ఆధారపడ్డాయి. ఈ ఉద్యోగాల మీద సో వారి యొక్క పిల్లల భవిష్యత్తు ఆధారపడ్డారు. ఈ ఉద్యోగాల మీద కుటుంబ ఆర్థిక పరిస్థితి ఆధారపడ్డారు. ఈ ఉద్యోగాల మీద చేసిన అప్పులు, కోచింగ్లకి చేసిన అప్పులు, లేదా బ్రతకడానికి చేసిన అప్పులు, ఇవన్నీ కూడా ఈ ఉద్యోగం మీద ఆధారపడ్డాయి. సో ప్రభుత్వము ఖచ్చితంగా అయితే కనుక ఇక్కడ నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. ఒక రాజకీయ పరమైనటువంటి అంశానికి ముడిపెట్టి నిరుద్యోగ యువతి యువకులను ఈరోజు ఎన్ని బాధలు పడుతున్నారు అర్థమైందండి. ఒక డౌట్ వచ్చేస్తుంది, చాలామంది నాకు కింద కామెంట్ పెడుతున్నారు, సార్ నిజంగా 2025లో నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అని. అదేనా, 2025లో నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అని. ఇప్పుడు ఉంటుందా ఉండదా నేను చెప్పను, ఉండొచ్చు ఉండకపోవచ్చు అనడానికి రీజన్స్ అయితే చెప్తాను. అది తిరుపతి అన్న ఆయన చూసారా, 2018 క్యాండిడేట్లు 200 మంది ఉన్నారు, 200 మంది, 200 మంది. ఇప్పుడు వాళ్ళకి అన్యాయం చేసి ఇక్కడ న్యాయం చేద్దామంటే, అదేనా, ఒకరికి అన్యాయాన్ని చేసి ఇంకొకరికి న్యాయం చేద్దామంటే ఇక్కడ అన్యాయానికి గురి అయిపోయినటువంటి వాళ్ళందరూ వెళ్తారు ఎక్కడికి? న్యాయస్థానానికి వెళ్తారు. అదేనా? ఇప్పుడు న్యాయం జరిగింది కదా అని వీళ్ళు అనుకున్నారనుకో, అన్యాయాన్ని ఎదుర్కొన్నటువంటి వీళ్ళు కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత వీళ్ళకి తీర్పు వస్తే ఎవరు అన్యాయం అయిపోతారో, న్యాయం మాకు న్యాయం జరిగింది అనుకుంటారు చూసారా, వీళ్ళు అన్యాయం అయిపోతారు అప్పుడు. అర్థమైందా? సో ఇది మీరు ఆలోచన చేసుకోండి. మీకు ఇంత చక్కగా క్లారిటీగా చెప్తున్నానండి. నేను ఏ రోజు కూడా మీకు పలానా రోజు వస్తుందని చెప్పలేదు. ఒకటి రీజన్స్ చెప్తాను నేను మీకు, ఆ కారణం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నానండి. మంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర అసెంబ్లీలో పుస్తకాల గురించి మాట్లాడారు, అదేనా? విద్యాశాఖ కూడా ఆల్రెడీ అన్నీ చెప్పారు. ఒకటండి, కొంచెం కాకపోతే ఇక్కడ ఎవ్వరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా అభ్యర్థులు. సో కొంతమంది ఇప్పుడే అన్నారు ఏమని, రేపు ధర్నా, మహాధర్నా చేస్తున్నారు. ప్రభుత్వం ఏమనుకుంటుందో తెలుసా, నేను చెయ్యొద్దని చెప్పట్లా. సో ఇది జరిగేటువంటి విషయాలు చూడండి, జరిగేటువంటిది మహాధర్నాలు, ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నారు. ఓకే, మనం దాన్ని మనం దాన్ని స్వాగతించాలి, తప్పేం కాదు. ధర్నా చేయటం, నిరసన వ్యక్తం చేయటం గుర్తుపెట్టుకోండి. సో మనం బంధులు చేయటం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయ పౌరుడికి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక హక్కు. అదేనా? అది వ్యక్తిగత హక్కు ఉంటుంది, రెండు నిరసన చెప్పే హక్కు ఉంటుంది. ఎవరికి శాంతి భద్రతలు విఘాతాన్ని కలిగించకుండా వాళ్ళు న్యాయ పోరాటం చేసుకునేటువంటి హక్కు ఉన్నది. మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా. నేను మీకు అన్ని విషయాలు చెప్తూ దీంట్లోనే చాలా సబ్జెక్ట్ కూడా నేను చెప్తున్నాను మీకు. ఏదో నేనేదో సరదాగా కామెడీ కోసం చెప్పట్లేదు కదా, అదేనా అది. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోండి ఈ విషయాల్ని. రేపు ధర్నా అంటున్నారు సార్, మహాధర్నా అంటున్నారు, అది ఏ ధర్నా ఏంటో నాకు తెలియదు కానీ సో అది ఎవరు చేస్తున్నారా ఏంటన్నది కూడా నాకు తెలియదు వాస్తవం అయితే. సో వాట్సాప్లో వాటిలో వస్తున్నాయి. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం, గతంలో చేశారు, చేయలేదంటలేదు, గతంలో చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఎస్సీ వర్గీకరణ అనేది నవంబర్ 5వ తారీఖుని చెప్పారు. నవంబర్ 6, నవంబర్ 7, 8 తారీఖుల్లో కూడా ధర్నాలు చేశారు. డిసెంబర్లో కూడా ధర్నాలు చేశారు, ఫిబ్రవరిలో కూడా ధర్నాలు చేశారు, రీసెంట్గా మొన్న మార్చిలో కూడా చేశారు. చేయలేదంటానికి లేదు కదా. ప్రభుత్వానికి ఉన్నటువంటిది ఏది, మేము ఆర్డినెన్స్ చేస్తున్నాం, సో ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత మీరే చూస్తారని చెప్తారు. సో ధర్నా చేస్తారు, ప్రభుత్వం దగ్గర ఒక సాకు ఉంది, ఈలోపు న్యాయపరమైన సమస్యలకు ఇంకొక సాకు ఉంది. అటు ఇటు కాకుండా ఇది లేట్ అయిపోతా ఉంటుంటే వచ్చేటువంటి అతిపెద్ద సమస్య ఏంటి? పుస్తకాలు అనే సమస్య. అదేనా? రేపు ఎవరో చెప్పారండి నాకు కింద మన వాళ్ళు, బహుశా ఎవరన్నది నాకు తెలియదు, చాలామంది అయితే కనుక నాకు మెసేజ్లు పెడతా ఉన్నారు కాబట్టి చాలామంది పెడతా ఉన్నారు. అందులో రేపు 24న అంటే ఈరోజే, 24 ఈరోజే సార్, రేపటి నుంచి క్లాసులు ప్రారంభమని, 3 నెలలు క్లాసులు ప్రారంభమని ఒక వార్త వచ్చింది సార్, అది ఎంతవరకు నిజం సార్ అని. సో వార్త వచ్చింది, మెసేజ్ వచ్చింది, కాల్ వచ్చింది అంటే అప్లై చేసిన వాళ్ళకి వస్తే అది నిజమని మీరు నమ్మండి. అంతేగాని ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో ఎవడు పడితే అది పెడితే అది నమ్మకండి. ఎవరు సెలెక్ట్ అయ్యారో ఆ ఆన్లైన్ కోచింగ్కి, ఫ్రీ కోచింగ్కి వాళ్ళకి పేర్లు వచ్చి వాళ్ళని పిలిస్తే కనుక మీరు నమ్మండి. అర్థమైందా? అది మరి 2025 నోటిఫికేషన్ అంటే నేను అనుకుంటాను బహుశా 2025లో ఈ పరీక్షలు అన్నీ జరుగుతాయి. ఏది ఇటు TET అంటే DSC కంటే ముందుగా TET జరుగుద్ది, అదేనా? DSC కంటే ముందుగా TET జరుగుద్ది. రేపు నారా లోకేష్ గారిని వన్స్ ఒక్కసారి కొన్ని వేల మంది అడిగారు అనుకో, ఆయన ఏం చేస్తాడు? కొన్ని రీజన్స్ ఉంటాయి, కూర్చుని మాట్లాడే రీజన్స్ ఉంటాయి. ఏమని? ఇప్పుడు మీరు ఈ బిల్లు తెచ్చారు, ఈ బిల్లు తీసుకొచ్చారు, ఆర్డినెన్స్ తెచ్చారు, దీని మీద న్యాయపరమైన సమస్యలు వచ్చి కోర్టుకు వెళ్ళి ఆగిపోతే పరిస్థితి ఏంటి? కాబట్టి అవి ఎదుర్కోవడానికి, అలాగే 2018 DSC అభ్యర్థులు, అంతకుముందున్న అభ్యర్థులు వారికి న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి కనుక ఈలోపు డిఎడ్ చదివే లాస్ట్ సెమిస్టర్ వాళ్ళు, బీఈడి చదువుకునే లాస్ట్ సెమిస్టర్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రస్తుతం మీరే చెప్పారు లాస్ట్ ఇయర్ చదివే వాళ్ళకు కూడా ఇవ్వండి అని, అదేనా? సో అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు మీరు అవకాశం ఇస్తే మాలో కొంతమందికి ఈ DSC రాసేటువంటి వెసులుబాటు ఉంటుంది కదా అని ప్రభుత్వం దృష్టికి అయితే కనుక చాలా స్పష్టంగా వెళ్తుంది. అల్టిమేట్ అంతా కూడా కొంతమంది అడగచ్చు, ఏంటంటే వ్యతిరేకంగా ఎలా ఉందంటే ఆల్రెడీ ఏమంటే ఎప్పుడు ఒక పాజిటివ్ ఉంటే రెండు నెగిటివ్లు ఉంటాయి, మీకు అర్థమైందా? ఒక పాజిటివ్ ఉంటే రెండు నెగిటివ్లు ఉంటాయి. ఇక్కడ అభ్యర్థుల గురించి వాళ్ళు అడుగుతుంటే చాలామంది, కొంతమంది నాకు ఆల్రెడీ తెలుసు ఎవరన్నది కూడా నాకు తెలియదు ఏం కాదు కదా, ఏమన్నా నాది చాలా పెద్ద నెట్వర్క్ అండి, నేనే చెప్తున్నా కదా. సో ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా ఈజీగా అన్ని విషయాలను తెలుసుకుని వాళ్ళు ఎవరో ఏది తప్పుగా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏ రకమైనటువంటి వాళ్ళు అన్నది కూడా నేను తెలుసుకోగలుగుతున్నాను. కాబట్టి మీరు అత్యంత జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి అందరూ దయచేసి, ఓకేనండి. సో మరి ఇక్కడ మనకి ఈ DSC notification ఇవన్నీ ఈ TETకి DSCకి ముడిపడం 2025లో ఇది కంప్లీట్ అయ్యేటట్టుగా ఇది చాలా స్పష్టంగా మనకి ఆంధ్రజ్యోతిలోనే గతంలో ఒక నాకు తెలిసినంత వరకు ఒక 2 నెలల క్రితం అనుకుంటాను, బహుశా జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరి మొదటి వారంలో అలాగా ఒక న్యూస్ వచ్చింది. ఏమని? ఆంధ్రజ్యోతిలో ఈ విద్యా సంవత్సరం DSC భర్తీ చేయటం కష్టమే అని చెప్పారు. మరి మీరు ఎంతమంది చూసారో లేదో నాకు తెలియదు కదా, ఏమండి మీరు ఎంతమంది చూసారో లేదో నాకైతే కనుక తెలియదు. దయచేసి మిత్రులారా, మీరు ఎవరైనా చూసారా కథనాన్ని, ఆ వార్తను? చూడలేదా? చూడకపోతే మీరు మహాధన్యులే, దాంట్లో డౌట్ లేదు.
అర్థమైందండి? అది ఒక వార్త అయితే కనుక వచ్చిందండి ఆంధ్రజ్యోతిలోని. ఈ విద్యా సంవత్సరానికి DSC పోస్టుల భర్తీకి కొంచెం కష్టమే అని వచ్చింది. అది కూడా ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశము ఉన్నప్పుడు కూడా రీసెంట్గా కూడా చెప్పాను నేను, ఇదే విషయాన్ని చెప్పాను, ఇదే విషయాన్ని కూడా చెప్పాను. పోస్టుల నుంచి స్పష్టత, ఇంకా పోస్టుల నుంచి స్పష్టత రాలా, పోస్టుల నుంచి స్పష్టత రాలా. అలాగే మొత్తం జిల్లాలో ఉన్నటువంటి 117 జీవోకి సంబంధించి స్పష్టత రాలా. ఏది స్పష్టత వచ్చిందయ్యా అని అంటే ఒకే ఒక్క విషయం మీద స్పష్టత వచ్చిందండి, పుస్తకాల మీద వచ్చింది. అర్థమైందా? పుస్తకాల మీద మాత్రమే వచ్చింది. నాకు తెలిసినంత వరకు మీకు 6th నుంచి 10th class వరకు కూడా ఆ మార్పులు కూడా నేను చాలా స్పష్టంగా ఐడెంటిఫై చేయగలుగుతున్నా. సో నేను విశ్లేషణ చేస్తాను కాబట్టి ఏ టాపిక్లు మారుతాయి అన్నది కూడా నేను చాలా స్పీడ్గా ఐడెంటిఫై చేయగలుగుతున్నా. అర్థమైందండి? కాబట్టి దయచేసి మీరు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు అటు ఇటు వెళ్ళిపోయే వాళ్ళు, భయాక్రాంతులకు గురవుతున్నటువంటి వాళ్ళు, మీరు దయచేసి ఎవ్వరూ భయపడకండి, చక్కగా చదువుకోండి. ఫస్ట్ నేనైతే కనుక మీకు ధైర్యాన్ని భరోసిస్తున్నా ఫస్ట్. సో ఇది త్వరలోనే మనకి అన్ని విషయాల గురించి కూడా రావాలని కోరుకుంటున్నాం. అలాగే వాట్సాప్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, ఇక బయట కొన్ని కోచింగ్ సెంటర్స్ వాళ్ళు అండి, కొన్ని కోచింగ్ సెంటర్స్ వాళ్ళు అయితే కనుక ఏముంది DSC notification వచ్చేస్తుంది త్వరగా ఇంకొక బ్యాచ్, ఏమంటే వాళ్ళు బ్యాచీల మీద బ్రతకడానికి, బ్యాచీలు వేసుకుని బ్రతకడానికి సో నిరుద్యోగ అభ్యర్థులను పావులులా వాడుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు అభ్యర్థులకి సబ్జెక్ట్ ఉన్నవాడికి అయితే తెలుస్తుంది, సబ్జెక్టులో ఉన్నవాడికి తెలియదండి, ఏం చెప్పినా తెలియదు. అదేదా బండగా బైహార్ చేస్తాం తెలుసు, బండగా బైహార్ చేస్తా ఉంటాడు, వాడు లైఫ్లో ఎదగడాడు. నిజం నిజం చెబుతున్నా, అదేనా? కాబట్టి మీరు ఎవరు కూడా సో మనకి త్వరలోనే ఒక న్యూస్ అయితే కనుక రావాలని కోరుకుంటున్నాం. TET త్వరలో కండక్ట్ చేసి TET అని త్వర త్వరగా మరి అభ్యర్థులకు అంటే సార్ TET కూడా సిలబస్ మారుతుంది అంటే మారచ్చు, మారకపోవచ్చు. అర్థమైందండి? మారచ్చు, మారకపోవచ్చు. ఎందుకు మారచ్చు మారకపోవచ్చు అంటే TET వల్ల నీకు అక్కడ రేపు ఎగ్జామ్లో నువ్వు DSC రాయడానికి ఎలిజిబుల్. DSC syllabus మారినా సో TET syllabus, గతంలో ఉన్న TET syllabus ఇచ్చేసి DSCకి ఒకవేళ సిలబస్లో ఏమన్నా మార్పులు ఏమి లేదండి, కొత్త పుస్తకాలు కూడా ఒక 20% అన్నారనుకో, అప్పుడు మీకు కనపడుతుంది భలే. అర్థమైందా? నాకు తెలుసు ఆ విషయం, నాకు తెలుసు అది. కాబట్టి TET వాళ్ళకి పాస్ సిలబస్ ఇచ్చి DSCకి సంబంధించి దీని మీద గవర్నమెంట్ ఒక సిలబస్ రూపొందిస్తున్నామని చెప్పారనుకో, ఏమవుద్ది? అది మీ అజ్ఞానానికి వదిలేస్తున్నా, అదేనా? సో మీ యొక్క ఆలోచన విధానానికి వదిలేస్తున్నా. ఇకపోతే ఇక ఫైనల్గా త్వర త్వరగా నేను సెషన్ క్లోజ్ చేస్తాను, ఓకేనా? Okay, good. So ఇక్కడ మనకి మన బ్యాచ్లోనండి ఒకటే చెబుతున్నాం, బ్యాచ్లో నేను మీకు టాస్క్ ఇచ్చేసాను. ఒక్కొక్క టాపిక్ హిందీ వాళ్ళకి హిందీ లాంగ్వేజ్లోనే perspective education, class room implication, education psychology, literature, content ఇవన్నీ హిందీలోనే వస్తాయి. టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ ఉంటుంది వాళ్ళకి, హిందీ వాళ్ళకి. ఎంతవరకు నాకు తెలిసి ఎక్కడా రాలేదండి, ఎక్కడ ఇవ్వలే. సో హిందీ, మ్యాథమెటిక్స్ వాళ్ళు English medium, Telugu medium, biology వాళ్ళు, ఫిజిక్స్ వాళ్ళు సోషల్, తెలుగు, SGT, okay, English. మీకు చక్కగా చాలా ఎక్స్ట్రాడినరీగా రూపొందిస్తున్నాను ప్రతిదీ. ఒక మీ అందరికీ తెలుసా అండి, మన బ్యాచ్లో ప్రతి ఒక్కరికి ఈ నెలాఖరు కల్లా పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, సైకాలజీ చాలా చక్కగా చదువుతున్నారండి, చాలా అద్భుతంగా చదువుతున్నారు. నేను ఒకటే మిమ్మల్ని చదివిస్తా, నేను ప్రాక్టీస్ పెడుతున్నాను. మీకు ఎంతలా ఎవరు పెట్టరు, అదే ఎవడో పెట్టడు. సో ఒక్కొక్క టాపిక్ని చదివించి ఏం చదువుతున్నారో కూడా నేను తెలుసుకుంటూ, సో నేను మిమ్మల్ని అలాగా గ్రూప్లో ఫాలోఅప్ చేసుకుంటూ టెట్కి చదివే వాళ్ళని, DSCకి చదివే వాళ్ళని ఇంతలా. రేపు పుస్తకాలు మారుతున్నాయి కదా, ఆ పుస్తకాల నుంచి కొత్త సిలబస్ ఏమైనా పెట్టినా ఆ సిలబస్ను కూడా నేను ఫ్రీగానే ఏదైనా ఎంతవరకు ఎవరి దగ్గర నేనేమి డబ్బులు తీసుకోలే, మనీ కోసం ఎప్పుడు చేయలే. నాకు నిరుద్యోగ యువతి యువకులు, DSC aspirants వాళ్ళ కష్టం తెలుసు, అర్థమైందండి. సో కొన్ని చోట్ల ఇన్స్టిట్యూట్లో మీకు టెస్ట్ అని పెట్టి 30 మార్కులకి పెడతారు, రోజంతా 30 మార్కులు. రత్నం సార్ దగ్గర నీవు హార్డ్ వర్క్ చేస్తానంటే, రత్నం సార్ దగ్గర హార్డ్ వర్క్ చేస్తానంటే ఏ రోజైనా కానీ, ఏ రోజైనా ఎవరికైనా మినిమం 300 నుంచి 600 క్వశ్చన్కి పైగా ప్రాక్టీస్ ఉంటుంది. అదేందా? గ్రూప్లో అద్భుతమైనటువంటి పాయింట్స్ ప్రతి ఒక్కరూ పెడతా ఉంటారు. సో మనమంతా కూడా ఒక సిస్టమేటిక్గా ఫాలో అవుతామండి. కాబట్టి దయచేసి అభ్యర్థులు ప్రతి ఒక్కరూ కూడా మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి చక్కగా. ఖచ్చితంగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మీరు మంచితనంగా ఎదరికి వెళ్ళాలని మేమైతే కనుక నేను ఆశిస్తూ ఉన్నా. సో మీరు చదువుకోండి, అంతేగాని దయచేసి మీరు పలానా కోచింగ్కి వెళ్ళిపోతున్నాం సార్, నాకు చాలామంది అభ్యర్థులు ఫోన్ చేస్తున్నారు, ఇక్కడ మా ఫ్యాకల్టీలు ఏం చెప్పట్లేదు, మా డైరెక్టర్ ఏం చెప్పట్లేదు, రేపు నోటిఫికేషన్ వచ్చేస్తుందని చెప్తున్నాడు. వాళ్ళకి అదే మా బ్యాచ్లు రన్నింగ్ అవ్వాలి కాబట్టి మీరు నిజంగా అభ్యర్థులు కాబట్టి నా మాటని చక్కగా చదువుకోండి. అదేందా, రోజుకి పొద్దున్న 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు, రోజుకి మినిమం 4 గంటలకు తగ్గకుండా 6 గంటలకు పెరగకుండా సరదాగా ఇంట్లో కూర్చొని చదువుకుంటే జాబులు వస్తాయండి. కానీ మీకు ఒక మెంటర్ ఉండాలి. ఎలా చదవమంటావు, ఏ రకంగా చదవమంటావు, ఎలా స్టార్ట్ చేయమంటావు, మనకు ఒక మెంటర్ ఉండాలి. అదేనా? సో గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు చాలామంది, తెలుసులేదు నాకు తెలియదు. అదేనా? గురువు లేని విద్య గుడ్డి విద్య. మనం ఏ రకమైనటువంటి గురువును ఎంచుకున్నావో, మనం ఏ రకమైనటువంటి విధానంలో వెళ్తున్నావో ఒకసారి ఆలోచన చేసుకో. అదేంటండి, చదువుకోండి ప్రతి ఒక్కరూ. మనకి 3 నెలలు గవర్నమెంట్ ఫ్రీ కోచింగ్, తర్వాత మీరేం టెన్షన్ పడకండి, ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఫ్రీ ఇస్తారు. అదేనా? నాకు తెలుసు ఆఫ్లైన్ కూడా ఫ్రీ కోచింగ్ ఉంటుంది. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడి డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి అటు ఇటు తిరగకండి. నేను మీకు మంచిగా చెబుతున్నా, నేను ఎప్పుడు మీ మంచి కోసం చెప్తున్నా, మీ మంచి కోసమే, మీ మంచి అడుగుజాడలో మీరు నడవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఓకేనా? Thank you అండి.